తిను తిను మొత్తం తిను. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మేము మార్కెట్కి వెళ్తున్నాము. ఫస్ట్ టైం అండి విలేజ్లో మార్కెట్ చేయడము. వెళ్తున్న జర్నీ మొత్తం అయితే ఇలా రికార్డ్ చేశాను అనమాట. చూడండి ఒకసారి. ఇక్కడంతా గొర్రెల మంద అయితే ఉంది చూడండి. గొర్రెలు అందరూ గొర్రెలు కాస్తున్నారనమాట. ఇక్కడ చాలా గొర్రెలు ఉన్నాయి. ఇటు సైడ్ ఏంటంటే మొత్తం రీసెంట్గా కట్ చేసిన పొలాలు అవన్నీ ఉన్నాయి. బర్రెలన్నీ మేస్తున్నాయి అనమాట గడ్డి. చూడండి బర్రెలు లైన్గా వెళ్తున్నాయో. ఇవైతే కొన్ని మాత్రం తీసాను. అయ్యో పాపం దీనికి దెబ్బ తగిలినట్టుంది, కుంటుకుంటూ వెళ్తుంది. చూడండి ఇక్కడ ఫస్ట్ అయితే మనం పొలం స్టార్ట్ చేసేటప్పుడు ఇలా ఉంటుంది. దీన్ని మంచిగా దు దున్నేసి దాంట్లో ఇత్తనాలు అనేది వేస్తారనమాట. మీరు కూడా మీ ఊర్లో ఎప్పుడైనా పని చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే పని చేసి ఉన్నా చూసినా కానీ అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసినా కానీ కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలా మొత్తం చూపిస్తున్నాను మీకు. మా ఊర్లో మొత్తం ఇలా ఉంది వాతావరణం అనేది. అన్ని రోడ్డుకి దగ్గరలోనే ఉంది. కూల్గా వాతావరణం అనేది చాలా చల్లగా ఉంది. చూడండి ఇక్కడ అన్నీ అలా నీళ్ళు కట్టేసి ఉన్నాయి మడికట్టలో. మడికట్టలో నీళ్ళు కట్టేసి ఇక్కడ మంచిగా ఇత్తనాలు అయితే చల్లేశారు. చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేసాయి. చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా. ఇలా ఒకదాని కిందట ఒకటి మడికట్టలాగా కట్టుకున్నారు. చూడండి వీళ్ళు బోర్ నీళ్ళు వేసుకున్నారు. ఆడ చిన్న తొట్టిలాగా కూడా పెట్టుకొని దాంట్లో బోర్ నీళ్ళు అనేది వదిలేస్తే అది నిండి కింద మంచి పారుతూ ఉంటుంది అనమాట. డైరెక్ట్ చెట్టు మీద పడకుండా అలా తొట్టి అనేది పెట్టుకున్నారు. చూడండి ఆ ఇత్తనాలేమో ఇలా అవుతుంది, మొత్తం గుంపురుగా ఒక దగ్గర అవుతుంది. ఒక దగ్గర అయిన తర్వాత దీన్ని తీసి ఒక్కొక్క మడికట్టలో నాటుకుంటూ వెళ్తారు. ఆ నాటే విధానం చూడాలి, చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా ఒకదాని కింద ఒకటి ఎలా కట్టుకున్నారు మడికట్టలు చూడండి. మొత్తం దున్ని అయితే రెడీ చేసుకున్నారు. ఇక్కడ వీళ్ళది కూడా బోరే ఉన్నట్టుంది, బోర్ నీళ్ళే వదిలేశారు, కాలువలాగా చేశారనమాట వీళ్ళు. చూడండి ఇక్కడంతా చిన్న చిన్నగా ఉన్నాయి కానీ కరెక్ట్గా రావట్లేదు. మధ్యలో అయితే గుంపురుగా బాగా వచ్చింది.
ఇక్కడ కూడా బోర్ నీళ్ళే ఉన్నాయి. ప్రతి ఒక్కరు బోర్ నీళ్ళతోనే నీళ్ళు వేసుకోవడం మా ఊర్లో అనేది. కాలువ అనేది ఇంకా రాలేదు, కాలువ అనేది ఇంకా పూర్తి కాలేదన్నమాట, సగంలో వచ్చి ఆగిపోయింది. ఇక్కడ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కానీ వీడియోలో క్లారిటీ అనేది రాలేదు. చూడండి దూరంలో అయితే బాగా కనిపిస్తుంది, గ్రీన్ అండ్ గ్రీన్గా ఉంది. ఇటు సైడ్ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో పొలాలు. Step by step step by step ఇలాంటి దాని మీద ఈ గట్టు మీద మీరు ఎప్పుడైనా నడుచున్నారా? నేనైతే ఒకసారి నడిచాను, ఈ వీడియో అయితే పెట్టలేదు నడిచే వీడియో అయితే. చూడండి ఇక్కడ అన్న అంత కొంగలే ఉన్నాయి, పాపం కొంగలన్నీ తినేస్తున్నాయి. వాళ్ళు దిష్టి బొమ్మలు కానీ ఏమైనా పెట్టుకుంటే ఇలా కొంగలు రావు అనమాట. వీళ్ళు ఇంకా పెట్టుకోలేనట్టున్నారు కాబట్టి కొంగలు అనేవి వచ్చేసాయి. ఈ గట్టు మీద నుంచి నడుచుకుంటూ వెళ్తే కొంచెం భయం భయంగానే ఉంటుంది కానీ బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ అనేది బాగుంటుంది మనకి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఊరు ఎలా అనిపిస్తుందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి కొంచెం ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్తున్నాం మేము. వెళ్తున్న దారిలో ఇంకొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. అన్ని పొలాలే అన్నమాట. పొలాలతోనే మొత్తం వాతావరణం అనేది చాలా చల్లగా ఉంది ఇక్కడ సైడ్ అయితే. చాలా బాగుంది. మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుంది ఇలాంటి వాతావరణంకి వస్తే. ఇంకా దగ్గరికి వచ్చేసాము. ఇదంతా పల్లీల చేను అనమాట. పల్లీల చేనుకి పందులు, అడవి పందులు ఏమి రాకుండా ఇలా చీరలు అయితే కట్టేశారు. దాని గురించి అయితే మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మార్కెట్కి అయితే దగ్గరకు వచ్చేసాము మేము. Okay, keep watching. చూడండి మార్కెట్ అయితే వచ్చేసాము మార్కెట్లోకి. ఇక్కడ మేము అయితే తీసుకున్నాను పచ్చిమిర్చిలు అన్నీ, అన్నీ తోటవి కదా, బాగున్నాయి అన్నమాట. అన్నీ ఫ్రెష్గా బాగున్నాయి. ఊర్లో ఎక్కువ తోటవే ఎక్కువ ఉంటాయి అన్నమాట ఇవి, కాబట్టి కొంచెం తక్కువ తక్కువ ఉంటాయి వాళ్ళ దగ్గర. రేట్లు అయితే సేమ్ హైదరాబాద్ రేట్లానే ఉన్నాయి. కొంతమంది కొంచెం ఎక్కువ కూడా చెప్తారు, ఎందుకంటే అవి తోటవి కాబట్టి కొంచెం ఫ్రెష్గా ఉంటుంది అనేసి ఎక్కువ రేటు కూడా అమ్ముతారు. ఎలా ఉందండి మా విలేజ్ మార్కెట్? కామెంట్ చేయండి. మార్కెట్ అయితే అయిపోయింది, ఇంకా మేము బయలుదేరుతున్నాం అనమాట. వెళ్తున్న టైంలో కూడా కొంచెం వీడియోస్ అయితే తీసాను, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ నుంచి కొంచెం బాగుందన్నమాట. ఈ టైం ఈవినింగ్ అయిపోయింది ఇక్కడికి. చూడండి మడికట్టల మధ్య నుంచి సూర్యుడు ఇలా కనిపిస్తున్నాడు, చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుంది, ఆ వాటర్లో నుంచి సూర్యుడు మంచిగా కనిపిస్తున్నాడు. మీకు పల్లీల చేను గురించి చెప్తానని చెప్పాను కదా, ఇక్కడ పల్లీల చేను కనిపిస్తుంది, చెప్తాను ఆగండి. ఇదిగోండి ఇక్కడైతే పల్లీల చేనుకి పందులు ఏం రాకుండా అయితే చీరలు అయితే ఎక్కువ కట్టుకుంటారు. ప్రజెంట్ వీళ్ళ దగ్గర కట్టుకోలేదు.
ఇదిగోండి అయిపోయింది అనమాట. వీళ్ళ చేను అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి తీసేసి ఇలా ఎండబెట్టి మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముకుంటారనమాట. ఇంకా మంచం వేసుకొని ఇక్కడే కావలిగా ఉంటారు వీళ్ళు. చూడండి వీళ్ళ పొలం ఎంత పెద్దగా ఉందో చూడండి. కరెక్ట్గా అయితే రావట్లేదు, కొంచెం చెట్లన్నీ అడ్డం ఉన్నాయన్నమాట రోడ్డు మీదకి. చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం ఎండిపోయింది. దీన్నే సంచుల్లాగా తీసుకెళ్ళి అమ్ముకుంటారు. అది అమ్ముకున్నదే మన దగ్గరకు వస్తుంది అనమాట. ఇది షాప్లోది. చూడండి మంచం వేసుకొని అయితే ఇక్కడే ఉన్నారు. అక్కడ మంచం కనిపిస్తుంది కదా. దీనికి కూడా చీరలన్నీ కట్టుకున్నారనమాట. చూస్తాను ఆగండి చీరలు ఎటు సైడ్ కట్టారు అని. అక్కడ సైడ్ అయితే లేదు, చాలా పెద్దగా ఉంది చేను మొత్తము. సో అక్కడ కనిపిస్తుంది ఆ చీరలు అయితే కనిపిస్తుంది. పందులు ఏమి రాకుండా వచ్చి తినేయకుండా అలా కట్టుకుంటారనమాట. చూడండి వెళ్తున్న దారిలో అయితే ఇలా తంగేడు పూలు అయితే కనిపించినాయి మాకు. బతుకమ్మ గురించి అయితే తంగేడు పూలు ఇక్కడ నుంచే తెంపుకెళ్తారేమో తాండవాళ్ళు ఊరు వాళ్ళందరూ కలిసి. మొత్తం రోడ్డు మొత్తం తంగేడు పూలతోనే బాగుందన్నమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, మొత్తం ఇక్కడే ఉంది. ప్రకృతి కూడా చాలా బాగుంది ఈవినింగ్ టైము. చూడండి సూర్యుడు ఎంత మంచిగా కనిపిస్తున్నాడో, కొండల మధ్య నుంచి సూర్యుడు ఎలా కనిపిస్తున్నాడో ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుంది ఈ వాతావరణాన్ని చూస్తుంటే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. తాండకి దగ్గరలో అయితే చూడండి మొత్తం పొలాలే ఉన్నాయి. ఆ పొలాల మధ్య నుంచి చూడండి సూర్యుడు ఎలా కనిపిస్తున్నాడో. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
అయితే వచ్చేసాము మార్కెట్ నుంచి ఇంటికి ఇంటికి వచ్చేసాము. యశ్వంత్ తీసుకెళ్దా. ఏమైంది? ఇప్పుడే లేచావా? పడుకొని లేచావా?
Ah,
చూడండి మా గొర్రెలు. ఏమైంది యశ్వంత్? నీకోసం ఏం తీసుకొచ్చాను మార్కెట్ నుంచి చూడు చూడు చూడు. దా దా దా. ఏం తీసుకొచ్చాను తను చూడు, తీసుకెళ్ళు. తీసుకెళ్ళి లోపల పెట్టేసేయ్.
గొర్రెలకైతే నేను మా నాన్న ఇద్దరం కలిసి బియ్యం అనేది పెడుతున్నాము. చూడండి ఈ గొర్రె అయితే చూడండి ఎలా తింటుందో, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోగొడుతుంది అనమాట మొత్తము. చాలా ఫాస్ట్గా తింటుంది. ఏం గుద్దేస్తుందా ఏమో అని కొంచెం భయం వేసింది ఫస్ట్లో, కానీ అది మంచి గొర్రె అనమాట. ఏం చేయలేదు, మంచిగా ప్రేమగా చూసుకుంటే మంచిగా ఉంటుంది మనతో.
కైకదు కైకదు.
చూడండి ఎలా తింటుంది,
తిను తిను మొత్తం తిను.
కొంచెం కూడా వదలకుండా మొత్తం తినేస్తుంది. మొత్తం అయితే అయిపోగొట్టేసింది, అయినా ఇంకా వెతుకుతుంది అనమాట. అది అది తినేయడం కాకుండా ఇంకా దాన్ని ఇంకో గొర్రె దగ్గర కూడా వెళ్ళి తింటుంది చూడండి. మొత్తం ఎక్కువ బియ్యం అనేది పెట్టకూడదు గొర్రెలకని చెప్తారు, కాబట్టి మేము కొంచెం కొంచెమే పెట్టాము. Thank you for watching our video. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.